అవి నేర్చుకోండి, తప్పేం లేదు, తప్పేం లేదు. నేర్చుకోవడానికి చంద్రబాబు దగ్గర ఏం లేదు, నేర్చుకోవడానికి చంద్రబాబు దగ్గర ఏం లేదు. నువ్వే అన్నావు కదా, నువ్వే తెగ తిట్టేశావు కదా చంద్రబాబు నాయుడిని, ఎన్ని పోటు పొడిచినాడు వాడికి ఏం తెలుసు పో అను తిట్టావు కదా నువ్వు. నిజంగా తెలియదు ఆయనకి, ఏమి తెలియదు అతనికి. ఏంటంటే ఎట్టా రాంగ్ రూట్లో సీఎం అవ్వాలి, ఎట్టా డబ్బులు కాజేయాలి, ఎలా వెన్నుపోటు పొడవాలి అన్నీ తెలుసు కదా pawan kalyan ఆయన. మరి ఇవన్నీ తెలుసు కదా అవుతాడు. అతను జనంలోంచి పుట్టినవాడు కాదు, చంద్రబాబు నాయుడు జనంలోంచి పుట్టినవాడు కాదు. అందుకనే వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ జనంలోకి వెళ్ళడు, జనాన్ని నమ్మడు. రెండే రెండు ఇద్దరికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటర్లంటే ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారికి మనుషులంటే ప్రేమ, అంతే తేడా. ఓట్లంటే మనుషులే కెళ్ళకెళ్ళ. అరే ఎంతరా వాళ్ళు, ఇదిగో ఎంత, ఓటికి 3000, ఓటికి 4000, ఇది. ఇంకోటేమో మన క్యాస్ట్ వాడతాడు, అరే మన క్యాస్ట్ వాళ్ళందరూ ఇట్లా పెట్టంట అంటే నువ్వు క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చి, గొడవలు తీసుకొచ్చి, రకరకాలు తీసుకొచ్చి కాపులు మంచోడు కాదని. నేను ఒకటే నాకు ఇప్పుడు నాకు కూడా 40 ఏళ్ళ నుంచి నేను పాలిటిక్స్లో వింటున్నాను, కానీ చిన్న లాజిక్ కూడా చిరంజీవికి pawan kalyan తెలీదా? చిన్న లాజిక్. The great Mudragada Padmanabham గారు ఇదే విజయవాడ నడిబొడ్డులో నారా చంద్రబాబు నాయుడు గారు వంగవీటి రంగా గారిని చంపిస్తే he cried like anything in Hyderabad. Mudragada Padmanabham గారు ఏడ్చి అక్కడే కన్నీళ్లు పెట్టుకుని అక్కడే మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి వాళ్ళు వెళ్ళిపోయాడు. అలాగే హరిరామ జోగయ్య గారు కూడా, వాళ్ళు కాపుల పట్ల నిబద్ధత వాళ్ళకుంది. ఎందుకంటే మన కాపు నాయకుడు కాపు ఆశాజ్యోతి అని కుర్రాళ్ళందరూ ప్రేమించే వంగవీటి రంగాన్ని అన్యాయంగా చంపేశాడు ఈ చంద్రబాబు అనేవాడు అని మనసులో ఏడుకుని అతను ఇలాంటి ఈ ప్రభుత్వంలో, అప్పుడు రామారావు ప్రభుత్వం కదా, ఈ ప్రభుత్వంలో ఉండటానికి నేను వేస్ట్ అని సంతకం పెట్టి రైలుకి వెళ్ళిపోయాడు కిర్లంపూడి. అతనయ్యా, అతను లీడర్ అంటే డబ్బులు బాగొట్టుకున్నాడు, ఈ చంద్రబాబు వలన గౌరవం బాగొట్టుకున్నాడు, కుటుంబాన్ని రోడ్డు మీద లాగాడు. చిన్న పిల్లలతో కూడా ముద్రగడ పద్మనాభాన్ని తిట్టించాడు. నీకు తెలుసు కదా, ఒక్కసారన్నా ముద్రగడ పద్మనాభం ఇంటూ ఆడపడుచుల్ని చేపెట్టి నెడతారా పోలీసులు? నెట్టిస్తాడా చంద్రబాబు నాయుడు? కబడ్దార్ అని ఒకసారి అన్నావా?
ఒక్కసారి నా పెళ్ళామంటారు, నన్ను గిచ్చుతున్నారు, నన్ను పుచ్చుతున్నారు, ఈ కోపులు తప్ప డెడికేషన్ లేదా? నిజంగా ఇప్పుడు కాపులు ఓట్లు నీకు ఎందుకు వేయాలి? ఎప్పుడు నువ్వు కాపుల్ని ప్రేమించావు? అసలు ఎప్పుడు ప్రేమించావు చెప్పు కాపుల్ని? నాకు తెలుసు, రంగా గారి శిష్యుణ్ణి 81 నుండి ఇదే విజయవాడ, ఇక్కడ నా రంగా గారు మొత్తం తిప్పాడు. యూనివర్సిటీలో జనరల్ సెక్రటరీ గెలిచారని చెప్పేసి స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా మొత్తం ఇక్కడే తిప్పి ఇదే మరల మోటలో నాకు అన్నం పెట్టి పంపించేవాడు. అంతా అతని కోసం ఇప్పుడు కూడా జనం ఏడుస్తున్నారు, ఇప్పుడు కూడా సిగ్గు గర్వంగా ఫీల్ అవుతున్నారంటే నిజంగా డెడికేషన్ ఉంది అతను కాపు కులం పట్ల. నీకు లేదు.